న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. పాలస్తీనా ఇరాన్పై యుద్ధానికి నిరసన తెలిపిన వామపక్ష ప్రజా సంఘాలు. Jagtial జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తాలో అంబేద్కర్ పూలే వామపక్ష ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఇజ్రాయెల్ ఈ యుద్ధం స్వతంత్రంగా చేయడం లేదని, అమెరికా మద్దతుతోనే పాలస్తీనా ఇరాన్ దేశాలపై ఇజ్రాయెల్ యుద్ధం చేయటాన్ని ఖండించారు. బలహీనంగా ఉన్న పాలస్తీనా శరణార్థులపైన ఇజ్రాయెల్ దమనకాండను అంతర్జాతీయ విధానాలను ఉల్లంఘించటమేనని వారు ముక్తకంఠంతో ఖండించారు. ఆర్థిక వ్యవస్థను చిన్నభిన్నం చేస్తున్న అమెరికా తగిన మూల్యం చెల్లించక తప్పదని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఐ బాధ్యులు వెన్న సురేష్, చింత భూమేశ్వరి, సిపిఐ బాధ్యులు Ponnam Rajamallaiah, T P Jack, Vittal Narayana, Bharat Bachao Velpula Pramod Kumar, minority cell నాయకులు మీర్ కాజిమ్ అలీ తదితరులు పాల్గొన్నారు.
కూడా ఎవరు బలహీనంగా ఉన్న పాలస్తీనా గాజా మీద చేస్తుంది. అది అంతర్జాతీయ చట్టాన్ని ఉల్లంఘిస్తూ శరణార్థి శిబిరంలో ఉన్న ఏదైతే హత్యలు జరుగుతున్నాయో, ఏదైతే అక్కడ జనాలు వాళ్ళు నివాస యోగ్యమైన ఏవైతే ఉన్నాయో శరణార్థుల శిబిరాల మీద, హాస్పిటల్ మీద బాంబులు వేసి చిన్నారులను, మహిళలను చంపి ఇది ఏ రకంగా మానవ మానవ ఈ అమెరికా ఈ అమెరికా కనుసన్నల్లో నడుస్తున్న ఈ దేశ భారతదేశ ప్రభుత్వం అధికారంలో మోడీ ప్రభుత్వం చెప్పాలి. మేము బీజేపీ కూడా పదే పదే అమెరికా మా దోస్తు అంటే ఈ పాలస్తీనా నరమేధం కనుక మీ అంతముందా చెప్పండి. మీరు ఎందుకు దానికి వ్యతిరేకంగా మాట్లాడలేరు? కష్టం ఉండదా? మాట్లాడకుండా ప్రపంచవ్యాప్తంగా ఏదైతే ఆ మరణకాండ జరుగుతుందో పాలస్తీనాలో, ఆ మరణకాండను ఆపకపోతే ఈ మానవ సమాజం చాలా దుర్మార్గమైన మానవ సమాజం. ఈ సమాజం, ఈ సామ్రాజ్యవాదం సమాజం ఏమాత్రం మానవీయ విలువలు లేదు. లేదు నుండి అమెరికాలు యూరోప్ను తొలగిస్తేనే, ఆ సామ్రాజ్యవాదాన్ని తొలగిస్తేనే ఖచ్చితంగా ఈ ఇండియా, యూరప్ యూరప్ అమెరికా కనుసన్నల్లో జరుగుతున్న ఈ పెట్టుబడి సమాజాన్ని తొలగిస్తేనే ఆసియా ఖండంలో ఉన్న పేదలు, ఆఫ్రికాలో ఉన్న పేదలు, ఆఫ్రికాలో ఉన్న వనరులు, ఆసియాలో ఉన్న వనరులు తగ్గబడతాయి. దేశంలో కానీ ప్రపంచంలో కానీ పేదలకు రాజ్యం వస్తుంది. వీళ్ళు ఆయుధం, అమెరికాకు ఆయుధం ఉంటుందట, ఇజ్రాయెల్కి ఆయుధం ఉంటుంది, ఇరాన్కు ఆయుధం ఉంటుంది. నువ్వు శాంతి కోసం నువ్వు అణుబాంబులు తయారు చేస్తే ఇరాన్ కూడా శాంతి కోసం అణుబాంబులు తయారు చేస్తుంది. నువ్వు అడగండి. సో మీరు చరిత్ర చదివితే, ఎవరైనా చరిత్ర చదివితే వామపక్ష ప్రజా సంఘాలు ఎవరైనా చరిత్ర చదివితే యుద్ధం వద్దంటున్నారు, యుద్ధమే వద్దంటున్నాం. మీరు కానీ వాళ్ళు కానీ ఎవరు అనుభవం ఆసియా భూభాగంలో ఆఫ్రికాలో అంతర్యుద్ధం చేసింది. ఆఫ్రికా మొత్తం అంతర్యుద్ధంతో అతలాకుతలమైంది. ఇప్పుడు ఆసియాని కూడా అంతర్యుద్ధంలో నెట్టివేసింది. ఆసియా కూడా అంతర్యుద్ధం నెట్టివేసింది. ఇంకా దాని నుంచి బయటపడాలి. అందరూ దేశంలో అందరూ ప్రజాస్వామ్యవాదులు, ప్రజాస్వామ్య శక్తులు, వామపక్షవాదులు అందరూ రోడ్డుపై వచ్చి ఈ యుద్ధం వద్దని కోరుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ.